తెలంగాణ తల్లి కూడా పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇంకొక విషయం ఏంటంటే, ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా రూపుమాపి ఏ విధంగా భావించి మనం ఉన్నటువంటి విగ్రహాన్ని తెలంగాణ ప్రజలు, ఎంతో మంది కవులు, కళాకారులు, మేధావులు, సంస్కృతిని ఔపసన పట్టిన వాళ్ళందరూ కూడా తయారు చేసి గ్రామ గ్రామాన ప్రతిష్ఠించుకున్నటువంటి విగ్రహాన్ని ఒక్క విగ్రహం నువ్వు మార్చినంత మాత్రాన ప్రజలందరూ కూడా హర్షించరు. ఎవరి మనోభావాల నుంచి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చలేవు. ప్రత్యేకించి నేను చెప్పదలుచుకున్నది ఒకటే విషయం, తెలంగాణ అంటేనే బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ. తెలంగాణ తల్లి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మని తీసేసినావు, తెలంగాణ ఆడబిడ్డలకు కేసీఆర్ ఇచ్చినటువంటి బతుకమ్మ చీరలను కూడా తీసేసినావు. అదేవిధంగా నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందల సహాయం చేస్తా అని చెప్పేసి ఆ పెన్షన్ ఇరవై ఐదు వందలు ఇచ్చింది లేదు, తల్లులకు నాలుగు వేలు ఇచ్చిందని రెండు వేలు ఇస్తున్న కేసీఆర్ పంచాన్ని నాలుగు వేలు చేస్తాను, అది ఇవ్వలేదు. ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తాను, ఇది ఇవ్వలేదు. ఈ విధంగా నువ్వు ఇచ్చినటువంటి ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై ఒక్క బూటకపు వాగ్దానాలన్నీ కూడా తెల ప్రజలు అందరూ కూడా తులం బంగారం అంటే ఆడబిడ్డలకు నీకు ఎంత మనసో ఈ ఒక్క చర్య ద్వారానే తెలుస్తుంది. తెలంగాణ ఆడబిడ్డలు తిరగబడితే ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో తెలంగాణ ఆడబిడ్డలు చూపిస్తారని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా మొక్కవోని ధైర్యంతో కేసీఆర్కు, కేటీఆర్కు మద్దతు పలకాలే. మంచి రోజులు మనకు వస్తాయి, తిరిగి మన పథకాలన్నీ మనకు అందే రోజులు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
రెండు వేల తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా ఆనాడు కేసీఆర్ దచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే సంకల్పంతో నిరాహార దీక్షకు పూనుకుంటే ఆరోగ్యం క్షీణించిన అనేక ఒత్తిడులు ఎదురైనా కానీ మొక్కవైన మొక్కవోని ధైర్యంతో ఇలా తెలంగాణ రాష్ట్రం కోసం దీక్ష చేపడితే డిసెంబర్ తొమ్మిదవ తారీఖున తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తూ ప్రకటించిన రోజు ఈ రోజు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన మా భారత రాష్ట్ర సమితి నాయకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు. ఈ రాష్ట్రాన్ని అహింస పద్ధతిలో ఆనాడు భారత స్వాతంత్రాన్ని ఎట్లయితే అహింసా పద్ధతిలో నడిపించి దేశానికి స్వాతంత్ర ఫలాలను అందించిండ్రో మహాత్మా గాంధీ తరహాలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం ఆర్టికల్లోని త్రీ ద్వారా రాష్ట్రాలను ఏర్పాటు చేయవచ్చనే దాన్ని నిబంధనతోటి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న సందర్భంగా భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తూ, మహాత్మా గాంధీకి జోహార్లు అర్పిస్తూ, తెలంగాణ తల్లికి తెలంగాణ పోరాటంలో రాష్ట్ర సాధనలో ప్రాణాలు వదిలిన అమరవీరులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. దేవతామూర్తి రూపంలో ఉన్న తెలంగాణ తల్లిని రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఆనాడు ఉద్యమం మీద కుటరఖాన్లాగా తుపాకీ వేసుకొని వచ్చి ఉద్యమాన్ని అణిచేస్తాం, ఉద్యమకారులను నిర్మూలిస్తాం, ఉద్యమాన్ని లేకుండా చేస్తామని చెప్పేసి ఒక బట్టబాజీ రూపంలో తుపాకీ వేసుకొని వచ్చి కరీంనగర్లో ప్రజల మీదకి దాడికి పూనుకున్న దౌర్భాగ్యపు మనిషి ఇలా ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రంలో ఉన్నాడు. తెలంగాణ ఏర్పాటులో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషించి ప్రతి తెలంగాణ వాది హృదయంలో స్థిరంగా స్థానం ఏర్పాటు చేసుకున్న కేసీఆర్ గారిని నేను వారి ఆనవాలు లేకుండా చేస్తా, వారు చేసిన ప్రగతి ఫలాలు, వారు చేసిన ఈరోజు అభివృద్ధి ఫలాలను అనుభవిస్తూ ఉన్న ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్న కేసీఆర్ గారి ముద్రలను, ఆనవాళ్లను చెరిపేయలేక ఇలా నన్ను కనిపించిన ప్రతి వస్తువును కానీ ప్రతి దాన్ని కూడా మార్చాలనుకునే మూర్ఖపు ఆలోచనతో ఇలా తెలంగాణ విగ్రహం రూపాన్ని కూడా మార్చి దౌర్జన్యకరంగా ఇలా ఎవరి ఆలోచన లేకుండా ఆనాడు తెలంగాణ విగ్రహం రూపుదిద్దుకున్న నాడు కవులు, కళాకారులు, సాంస్కృతికవాదులు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావులందరూ కూడా ఏర్పాటు చేసుకొని తెలంగాణ తల్లికి ఆనాడు రూపం ఇచ్చి ఇలా దేవతా రూపంలో ఉండాలి, తెలంగాణ తల్లి అద్భుతంగా ఉండాలి, గొప్పగా ఉండాలి అనే గొప్ప మంచి ఆలోచనతో ఏర్పాటు చేసుకున్న విగ్రహాన్ని ఇలా తక్కువ చేసి దేవతామూర్తిని కించపరిచే విధంగా, తెలంగాణ తల్లి రూపాన్ని కించపరిచే విధంగా ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డికి తప్పకుండా మా తెలంగాణ ఆడబిడ్డల వాళ్ళు చైతన్యవంతులు, వాళ్ళ చేతిలో తప్పకుండా నీకు శిక్ష తప్పదు. వాళ్ళ చేతిలో నీకు రాబోయే రోజులలో నీకు సమాజంలో, తెలంగాణ సమాజంలో నిన్ను ఏదైతే తెలంగాణ తల్లిని అవమానించినామో దానికి నాలుగు రెట్లు కూడా నిన్ను అవమానించి ఈరోజు ఈ తెలంగాణ సమాజం నిన్ను శిక్షించే రోజు వస్తుందని చెప్పేసి తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. తప్పకుండా తెలంగాణ అభివృద్ధి చేసినాం, అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందజేసినాం. రాబోయే రోజులలో తెలంగాణ ప్రజల పక్షాన ఉండి వారికి సంబంధించిన ఏ సమస్యలైనా కానీ వారి కోసం ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరొకసారి ఈ కార్యక్రమానికి హాజరైన మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మా యువ మిత్రులు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
KCR నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.